ఇదిగో ఇది విను.
మీరు నాకు హెల్ప్ చేస్తారా?
ఎందుకు చేయను, ఏంటో చెప్పు.
రేపు మీ బర్త్డే కదా, మీరు పిలిచినా నేను పిలిచినా విష్ణు రాకూడదు. నేను మిమ్మల్ని ఒంటరిగా కలవాలి.
పిలిస్తే రాకుండా ఎలా ఉంటాడు దర్శన?
సింపుల్ శర్మ గారు, తనని పిలిచి రావద్దని హెల్ప్ అడగండి, అది అతని వీక్నెస్.
వచ్చాడు, మళ్ళీ చేస్తాను.
సరే సరే, బాయ్.
ఇదబ్బా విష్ణు విషయం. దర్శన అడిగిన హెల్పే నేను అడుగుతున్నాను. ఏదో ఫార్మాలిటీకి రేపు పిలుస్తాది కదా అని కేక్ ముక్క కోసం ఎగేసుకుంటూ వచ్చేది. ప్లీజ్ ఓకే, పాపం she needs privacy.
Sharma గారు, మీకు మాట చెప్తాను, అదే మాట దర్శన కూడా చెప్పండి. హెల్ప్ చేయడం నా వీక్నెస్ కాదండి, అది నా స్ట్రెంగ్త్.
ఒక నిమిషం, ఇప్పుడు నేను పిలిచి మాట్లాడిన విషయం దర్శనకు చెప్పేస్తావుగా?
నా క్యారెక్టర్ ఉందండి.
మరి మాకు?
ఏమో అండి, నాకు తెలీదు.